ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఎవరికి ఎన్ని సీట్లు అంటే కూటమి ప్రభుత్వం వచ్చి ఇప్పటికే ఒక 1 ఇయర్ అయితే దాటింది. ఈ మధ్య రీసెంట్గా చాలామందికి సర్వే ప్రత్యేకంగా ఏపీ ప్రభుత్వ పరిపాలన ఎలా ఉందని చెప్పి ఐవీఆర్ఎస్ కాల్స్ అయితే వస్తున్నాయి. ప్రభుత్వం బాగుందా లేదా, ఒకటి నొక్కండి, రెండు నొక్కండి, ఇట్లాగా అంతకుముందు ఎన్నికల ముందు వచ్చే సర్వేలు ఇప్పుడు కూడా వస్తున్నాయి. అయితే దీనికి సంబంధించి ఒక న్యూస్ కూడా రావడం జరిగింది. ఆ న్యూస్ ఆర్టికల్ అయితే ఒకసారి చదువుదాము. ఇందులో నా ఒపీనియన్ ఏంటంటే ఎవరు ఏ పార్టీకి సంబంధించి సపోర్ట్ అని కాదు, కేవలం న్యూస్ అయితే రావడం జరిగింది. ఆ న్యూస్ మాత్రమే చదివి వినిపిస్తాను. అలాగే న్యూస్ తర్వాత కామెంట్లు కూడా చేశారు చాలా మంది, అది కూడా ఒకసారి చూద్దాము. ఇంకెవరు చూస్తే ప్రస్తుతం కనుక ఎన్నికలు జరిగితే ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయని న్యూస్ ఆర్టికల్. వీడియోస్ లైక్ చేయండి, మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, జూన్ 7వ తారీఖున ఈ రోజు రావడం జరిగింది. ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఇది ఫలితం అంటూ ఈ న్యూస్ వచ్చి గ్రేట్ ఆంధ్రాకి సంబంధించి వెబ్సైట్ అయితే రాయడం జరిగింది. సో కేవలం ఇది చదివి వినిపించడం కోసమే మాత్రమే చేస్తున్నాం తప్ప మనకి ఎటువంటి ఉద్దేశం లేదు. సో మీరు కూడా ఒక ఒపీనియన్ చూడండి. 2-3 రోజులుగా ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రముఖ సంస్థ నిర్వహించిన సర్వేపై విస్తృత చర్చ జరుగుతోంది. సదరు సర్వే సంస్థ 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఏపీ ఫలితాలపై వెల్లడించిన వివరాలు నిజమయ్యాయని, కూటమికి 160కి పైగా అసెంబ్లీ సీట్లు వస్తాయని చెప్పిన ఏకైక సర్వే సంస్థ ప్రజానీకం మన్ననలు పొందింది. ఇప్పుడు అదే సర్వే సంస్థ కూటమి ఏడాది పాలనపై క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి ప్రజాభిప్రాయం సేకరించినట్లు నిర్వాహకులు చెబుతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో తర్వాత కామెంట్లు కూడా ఉన్నాయి, అవి కూడా చూడండి, వెరైటీగా అనిపిస్తాయి. సో ఇందుకు సంబంధించి వివరాలను ఈ నెల 12 వెబ్సైట్లో పెడతామని ప్రకటించారు. అయితే సదరు సంస్థ నిర్వాహకుల ఫలితాలపై అనధికారికంగా వివరాలు వెల్లడించారంటున్నారు. ఇప్పటికిప్పుడు ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీకి ఎన్నికలు జరిగితే ఎలాంటి ఫలితాలు వస్తాయో వారు వెల్లడించిన వివరాలు కూటమికి భారీ షాక్ ఇచ్చేలా ఉన్నాయంటున్నారు. ఇప్పుడున్న రాజకీయ వాతావరణంలో ఏపీలో ఎన్నికలు జరిగితే 164 మంది ప్రజాప్రతినిధులు 76 మంది ఓడిపోతారని సర్వే ఫలితాలు వెల్లడిస్తాయంట. అంటే ఆల్మోస్ట్ 164లో 76 మంది ఓడిపోవడం ఖాయం అంటున్నారు. ఈ ఏడాది క్రితం జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా ఏర్పడ్డాయి. వైసీపీ ఒంటరిగా పోటీ చేసింది. ఎన్నికల్లో టీడీపీ 135, జనసేన 21, బీజేపీ 8 సీట్లను దక్కించుకున్నాయి. వైసీపీ కేవలం 11 సీట్లతో అధపాతాళానికి పడిపోయింది. కూటమి ఏడాది పాలన ప్రజాభిప్రాయానికి విరుద్ధంగా సాగుతుందనేందుకు సదరు ప్రముఖ సర్వే సంస్థ, ఈ సంస్థ పేరు రాయలేదు, ప్రముఖ సర్వే సంస్థ అనే పెట్టారు. క్షేత్రస్థాయిలో సేకరించిన వివరాలు వెల్లడిస్తున్నాయి. ఆ సంస్థ సర్వే ప్రకారం ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే టీడీపీకి 135లో సీట్లలో 54 పడిపోతాయంటున్నారు. సారీ 54, జనసేనకి 21లో 17, బీజేపీకి 8 స్థానంలో 5ంటిని కోల్పోతుందని తేల్చి చెప్పడం కూటమిని భారీ షాక్ గురి చేస్తుంది అంటున్నారు. ఇంకా 4 సంవత్సరాల పాలన ఉన్న వాళ్ళు 90% ఇలాంటివి ఏం పట్టించుకోరు, కానీ మామూలుగా ఒక ఐడియాకి. మరీ ముఖ్యంగా 19 నియోజకవర్గాల్లో 30% ఓట్లను కూటమి ఎమ్మెల్యేలు పోగొట్టుకుంటారని నిర్మోహమాటంగా ప్రకటించారు. అలాగే 5 నుంచి 25% చొప్పున ఓట్లు పోగొట్టుకున్న నియోజకవర్గాలు ఎక్కువగా ఉన్నట్లు ప్రకటించారు. దీన్ని బట్టి కూటమి ఏ స్థాయిలో తమ సీట్లను పోగొట్టుకున్నదో అర్థం చేసుకోవచ్చు.
గత ఎన్నికల్లో వైసీపీ 10% ఓట్ల తేడాతో దారుణ పరాజయాన్ని మూటగట్టుకుంది. ఇప్పుడు కూటమి ప్రజల్లో తరుగుతున్న పరపతి చూస్తే వైసీపీ కంటే దారుణమైన రాజకీయ పరిస్థితిని ఎదుర్కోవడానికి శరవేగంగా పతనమవుతున్న సంకేతాలు కనిపిస్తున్నాయి. ఈ చేదు నిజాన్ని, నిష్ఠూర వాస్తవాన్ని గత ఎన్నికల్లో కూటమికి 160 పైగా సీట్లు వస్తాయని చెప్పిన సంస్థ చెబుతుండడం ఆందోళన కలిగించే అంశం. కూటమికి ఇంకా 4 ఏళ్లు అధికారం ఉంది. చాలా ఎక్కువ సమయం తప్పుల్ని సరిదిద్దుకుంటుందా లేక మరిన్ని చేస్తుందా అనే దానిపై కూటమి రాజకీయ భవిష్యత్తు ఆధారపడి ఉంది అంటున్నారు. సాధారణంగా ఈ టైంలో ఎవడో సర్వే అయితే చేయడు. ఏదన్నా ఎలక్షన్ దగ్గరికి వస్తుంది, ఒక 1 year 6 months ఉండగా సర్వేలు అయితే చేస్తారు. మరి ఇప్పుడు చేశారని చెప్తున్నారు. ఇక్కడ నుంచి కామెంట్లు అయితే ఒకసారి చూడండి. అయితే ఏం చదవట్లేదు.